యువత ప్రేమ పేరుతో మనసు పారేసుకొని పుస్తకాలను దూరం పెట్టేస్తున్నారు. భవిష్యత్ లక్ష్యాలను పక్కన పెట్టి బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కొన్నిసార్లు ప్రేమ శృతి మించడంతో హత్యలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వాళ్ళిద్దరు కూడా ఒకరినొకరు ఇష్టపడ్డారు. వివాహం చేసుకుందామని నిశ్చయించుకున్నారు. కానీ సర్కారీ ఉద్యోగం సాధించాలనే లక్ష్యాన్ని మాత్రం మరవలేదు. కృత నిశ్చయంతో ఒకరు నాలుగు, మరొకరు రెండు ప్రభుత్వ కొలువులు సాధించి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు మెదక్ జిల్లాకు చెందిన నవీన్, పద్మ.
వారిద్దరూ ప్రేమించి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు. అలాగని వారి లక్ష్యాన్ని మర్చిపోలేదు. ప్రభుత్వ కొలువులు సాధించాలనే కృత నిశ్చయంతో ముందడుగు వేశారు. సొంతంగా ఎటువంటి కోచింగ్ లేకుండా ఈ ఇద్దరు దంపతులు, ఎవరు నవీన్ అలాగే పద్మ, ఈ ఇద్దరు కూడా ఉద్యోగాలు సాధించిన తర్వాత మాత్రమే వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరూ ఆ ప్రభుత్వ కొలువులు సాధించి యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇద్దరు దంపతుల దగ్గర మనం ఉన్నాం, ఒకసారి మాట్లాడదాం. ముందుగా ETV తరపు నుంచి మీకు అభినందనలు చెప్తున్నాను నవీన్. మొత్తంగా మీరు నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించినట్టు చెప్తున్నారు, ఏమేంటి అవి?
నేను మొదట రెండు వేల పంతొమ్మిదిలో ప్రైమరీ స్కూల్ టీచర్ ఎస్జిటి అంటారు, ఎస్జిటిగా సెలెక్ట్ కావడం జరిగింది. మళ్ళీ ఇటీవల రెండు వేల ఇరవై మూడులో గురుకుల డిగ్రీ లెక్చరర్గా, తెలుగు విభాగంలో గురుకుల డిగ్రీ లెక్చరర్గా, రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ ఫోర్లో మెరిట్ ర్యాంక్ సాధించినప్పటికీ అటుపోలేదు. దాని తర్వాత ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై ఐదు ఈ మార్చిలో ప్రభు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన జూనియర్ లెక్చరర్ ఫలితాల్లో జూనియర్ లెక్చరర్గా స్టేట్ సెకండ్ ర్యాంక్తోని ఈ ఉద్యోగం సాధించి నేను చదువుకున్న కాలేజీలోనే మొదటి పోస్టింగ్ తీసుకోవడం జరిగింది. గురుకుల డిగ్రీ లెక్చరరు, ఈ జూనియర్ కాలేజ్ లెక్చరరు, వీటన్నింటినీ కూడా దాంతోపాటు group four merit group four merit rank వచ్చినా కూడా నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు, నాకు ఆ ఉద్యోగం అవసరం లేదనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా అన్నీ కలిపి సంవత్సరం గ్యాప్తోనే సాధించడం జరిగింది.
అలాగే మీరు కడు పేదరికం నుంచి కూడా వచ్చినట్టు చెప్తున్నారు. ఖాళీ సమయంలో అలాగే తక్కువ సమయం కళాశాలకు వెళ్ళటం, ఎక్కువ సమయం పనిచేయడానికి కేటాయించినట్టు చెప్తున్నారు. అలాగే గొర్రెలు కావచ్చు, క్యాటరింగ్ కావచ్చు, ఏ పని దొరికితే దానికి వెళ్ళారని కూడా చెప్తున్నారు. అంత పేదరికం నుంచి వచ్చి ఈ దాదాపు నాలుగు గవర్నమెంట్ జాబులు కొట్టడం ఎలా సాధ్యమైంది?
సార్, అంటే చిన్నప్పటి నుంచి కూడా అంటే మా కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో నేను చిన్నప్పటి నుంచి పనికి వెళ్తూ చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఇంట్లో పరిస్థితుల వల్ల అట్లా పనికి వెళ్తూ చదువుకోవడం వల్ల స్కూల్ స్టేజ్ నుండే ఆ పనిలో ఉన్న కష్టం విలువ తెలిసింది. తెలిసి మనం ఖచ్చితంగా ఏదో ఒక మంచి ఉద్యోగం సాధించి ఉద్యోగంలో స్థిరపడాలనే సంకల్పం ఒకటి బలంగా ఏర్పడ్డది. దాంతో నేను ఆ కాలేజీ లెవెల్ అది చేస్తున్నప్పుడు కూడా ఆదివారాలు క్యాటరింగ్ బాయ్గా, నేను సూర్యాపేటలో టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేస్తున్నప్పుడు రాత్రి ప్రైవేట్ పైప్ కంపెనీలో అట్లా చేయడం, దీనివల్ల కష్టం విలువ తెలిసింది. అంటే ఆ హార్డ్ వర్క్లో ఉన్న కష్టం తెలియడం ద్వారా మనం ఉద్యోగం ఒక మంచి ఉద్యోగం సాధించి సమాజంలో ఉన్నతంగా బతకాలనే సంకల్పం బలంగా ఏర్పడ్డది దానివల్లనే.
అంటే మీరు దాదాపు డిగ్రీ ఇంటర్మీడియట్ వరకు కూడా ఒక సాధారణ బిలో యావరేజ్ స్టూడెంట్స్గానే ఉన్నట్లు కూడా చెప్తున్నారు. ఎప్పటి నుంచి టర్న్ అయ్యారు? అదేవిధంగా ఈ గవర్నమెంట్ జాబ్ అంటే అంత సులువు కాదు. మీరు సొంతంగా చదివి ఆ కొలువును సాధించారు. ఎలా ప్రిపేర్ అయ్యారు? అంటే టైం సెన్స్ని ఎలా ఉపయోగించుకున్నారు?
సార్, నేను అంటే చదువుతున్న టైంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే నేను టెన్త్ వరకు కూడా యావరేజ్ స్టూడెంట్నే, అబో యావరేజ్ స్టూడెంట్నే. టీచర్ల యొక్క ఇన్ఫ్లుయెన్స్ నా మీద బాగుండేది. అంటే నేను చదవడం కంటే కూడా ఎవరైనా చెప్పింది వినడం ద్వారా బాగా నేర్చుకునేవాడిని. అట్లా నేను నేర్చుకున్న అంశం మీద ముందు నేర్చుకున్న అంశాలని బలంగా అర్థం చేసుకోవడం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాడిని. ఈ అర్థం చేసుకు మనకి ఏదైనా విషయం తొంద ఎక్కువ అర్థమైతేనే మనం ఎగ్జామ్లో బాగా పర్ఫామ్ చేయగలుగుతాం. కాబట్టి నేను ఈ అర్థం చేసుకునే విషయం మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఏదో పది గంటలు చదివినామా ఇరవై గంటలు చదివినామా అనే దాన్ని కాకుండా చదివిన కొద్దిసేపు మనం ఎంత కాన్సన్ట్రేటెడ్గా చదివినాము అనే దాని మీద ఎక్కువ కేటాయిస్తూ నేను ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవడం జరిగింది.
అంటే ఫ్యూచర్లో ఇప్పుడు ఇప్పుడు టీచింగ్ ఫీల్డ్లో కంటిన్యూ కొనసాగుతారా? వేరే ఆప్షన్ ఏమైనా తీసుకుంటారా? లేకపోతే దీంట్లోనే ఉన్నత స్థాయికి వెళ్ళాలని చూస్తున్నారా?
సార్, నాకు చిన్నప్పటి నుంచి కూడా టీచింగ్ ఒకటి అంటేనే ఎక్కువ ఇష్టం సార్. టీచింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్తోనే గ్రూప్స్ వైపు కూడా నేను పెద్దగా ఫోకస్ చేయలేదు. అట్లనే అష్టే అంటే ఫస్ట్ నేను స్కూల్ స్టేజ్లో ఉన్నప్పుడు టీచర్ అయితే చాలు అనేది బలమైన లక్ష్యం ఉండేది. అట్లాగే ఆ టీచర్ అయిన తర్వాత అంటే టీచర్ ఎగ్జామ్ రాసిన తర్వాత నేను ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళడం ద్వారా అక్కడ వాతావరణాన్ని అక్కడ అంతా చూసిన తర్వాత లక్ష్యం ఉన్నతమైంది. అంటే ఈ టీచర్ వృత్తిలోనే అంటే ఈ బోధన వృత్తిలోనే మనం ఇంకా ఉన్నత స్థానానికి ఎదగొచ్చు అని చెప్పేసి దాని ద్వారా ఇప్పుడు జూనియర్ లెక్చరర్ అంటే ఇంటర్మీడియట్ అధ్యాపక వృత్తికి నేను చేరుకోగలిగిన. అట్లే క్రమక్రమంగా నా లక్ష్యాన్ని మెరుగుపరుచుకుంటూ యూనివర్సిటీ స్థాయిలో ప్రొఫెసర్గా స్థిరపడాలనేది నా లక్ష్యం సార్.
పద్మ, మీరు చెప్పండి, ఈ ఇప్పటికి ఏం ఏమేమి జాబులు సాధించారు? అదేవిధంగా మీకు మీ భర్త ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చేవారు?
నేను ఇప్పటివరకు రెండు ఉద్యోగాలు సంపాదించాను. ఒకటి రెండు వేల ఇరవై రెండులో గురుకుల నోటిఫికేషన్ వచ్చిందండి. అందులో గురుకుల డిగ్రీ లెక్చరర్గా ఎంపికయ్యాను. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం టీజీపీఎస్సికి చెందిన జూనియర్ లెక్చరర్గా ఎంపికయ్యాను. నా ఈ రెండు ఉద్యోగాలు సంపాదించడం వెనుక మా మా భర్త సహకారం ఎంతో ఉంది. దాంతోపాటు మా ఫ్యామిలీ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. నాకంటే చిన్న వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి వాళ్ళు కుటుంబంతో ఉన్నప్పటికీ నా మీద నమ్మకంతో వాళ్ళు నన్ను ఇంతవరకు చదివించారు. సో నా ఈ విజయంలో మా కుటుంబ పాత్ర ఎంతో ఉంది.
ఇప్పుడు లైబ్రరీ కావచ్చు, అలాగే సామాజిక మాధ్యమాలు, యూట్యూబ్ కానీ ఈ మొబైల్ ఏ విధంగా ఉపయోగపడింది మీకు ఈ ప్రభుత్వ కొలువులు సాధించడంలో?
నాకు సామాజిక మాధ్యమాలు అంటే ముఖ్యంగా యూట్యూబ్ అండి. యూట్యూబ్లో నేను రెగ్యులర్గా క్లాసెస్ వినేదాన్ని. అది సబ్జెక్ట్కి సంబంధించిన క్లాసెస్ అయినా కరెంట్ అఫైర్స్ మెయిన్. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అంటే ముఖ్యంగా కరెంట్ అఫైర్స్లో కొంచెం మనకు ఎక్కువ పట్టు ఉండాలి. సో నేను కరెంట్ అఫైర్స్ కోసం నేను యూట్యూబ్లో క్లాసెస్ వినేదాన్ని.
నేను ఫోను చూస్తున్నాను అంటే అది కేవలం యూట్యూబ్, యూట్యూబ్లోను మళ్ళీ కరెంట్ అఫైర్స్ క్లాసెస్ మాత్రమే చూసేదాన్ని. అంతకుమించి నేను ఎక్కువ ఫోన్ ఉపయోగించేదాన్ని కాదు.
అంటే ఫ్యూచర్లో మీ గోల్ ఏంటి? అంటే ఈ ఉద్యోగం తాగిపోతారా, ఇంకేమైనా ఫర్దర్గా ముందుకెళ్ళే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, ఇప్పుడు నేను ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాను. సో ఆ పిహెచ్డి వీలైనంత తొందరగా పూర్తి చేసుకొని యూనివర్సిటీ స్థాయిలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రొఫెసర్గా ఎదగాలన్నది నా లక్ష్యం.
అదేవిధంగా మీ మ్యారేజ్ డీటెయిల్స్ ఏంటి? అంటే మీరు ఆల్రెడీ ముందుగానే ప్రేమించుకుని తర్వాత ఉద్యోగాలు సంపాదించిన తర్వాత మాత్రమే వివాహం చేసుకున్నారు. ఏంటి ఆ ప్రాసెస్ ఏంటి?
మేము నవీన్ నేను ఇద్దరం టూ థౌజండ్ ఎయిటీన్లో ఎంఏ క్లాస్మేట్స్గా పరిచయం అయ్యాము. పీజీ చేస్తున్నప్పుడే వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాము. ముందుగా అంటే అతనికి ఎస్జిటిగా ఉద్యోగం ఉంది, అయినప్పటికీ నాకు ఉద్యోగం లేదు. నా జీవిత లక్ష్యం ఏంటి అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి, ఉన్నతమైన స్థాయికి ఎదిగిన తర్వాతనే వివాహం చేసుకోవాలి అనేది నా కోరిక. సో నా కోరిక నెరవేర్చుకోవడం కోసం రెండు వేల పద్దెనిమిదిలో మేము పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పటికీ ఉద్యోగం సాధించిన తర్వాతనే, ఉన్నత లక్ష్యాన్ని చేరుకున్న తర్వాతనే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము. సో మా మా మేము అనుకున్న విధంగానే తెలంగాణ ప్రభుత్వం నోటిఫికేషన్స్ విడుదల చేసింది రెండు వేల ఇరవై రెండులో. నాకు రెండు వేల ఇరవై రెండులో గురుకుల నోటిఫికేషన్ కూడా వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో నాకు నేను పోస్టింగ్ తీసుకున్నాను వేములవాడలో. సో ఉద్యోగం సాధించిన తర్వాత మా ప్రేమ గురించి ఇరు కుటుంబాల్లో మేము చెప్పాము. చెప్తే వాళ్ళు కూడా ఇంకా సంతోషంగా ఒప్పుకొని మాకు వివాహం చేశారు.
లవ్ చేసుకుని ఉద్యోగాలు సాధించి మ్యారేజ్ చేసిన తర్వాత మీకు అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఒకటి ఏంటి అంటే కుటుంబాలని నొప్పించకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, నా మనసుని బాధ పెట్టుకోకుండా, ఏంటి అంటే ఉద్యోగం లేదు అనే బాధ లేదు, కుటుంబాన్ని బాధ పెట్టాను పెట్టాను అనే ఆ బాధ లేకుండా అందరూ సంతోషంగా, మా కుటుంబం కానీ మా హస్బెండ్ వాళ్ళ కుటుంబం కానీ ఇరు కుటుంబాల వాళ్ళు కూడా ఇట్లా మేము ఉద్యోగాలు సంపాదించి ఇంట్లో చెప్పి వివాహం చేసుకున్నందుకు వాళ్ళు సంతోషంగా ఉన్నారు, మేము సంతోషంగా ఉన్నాము. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా మమ్మల్ని చూసి మెచ్చుకుంటున్నారు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. మెదక్ జిల్లా పాపన్నపేటకు చెందినటువంటి ఈ నవీన్ పద్మ దంపతులైతే ఆ యువతకి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆ ప్రభుత్వ కొలువులు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు ఉద్యోగాలను సాధించిన నవీన్, అలాగే రెండు ఉద్యోగాలు సాధించిన పద్మ కూడా ఈ యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. సామాజిక మాధ్యమాలు ఉపయోగించుకోవడంతో పాటు లైబ్రరీని కూడా ఈ కొలువులు సాధించడంలో కీలక పాత్ర పోషించాయని కూడా చెప్తున్నారు. ఆ యువత పెడదారి పట్టకుండా తమ ఉన్నత లక్ష్యాలని నిర్దేశించుకుని ఆ మార్గంలో పయనిస్తే తప్పకుండా ఈ విజయం అయితే సాధించవచ్చు అని చెప్పి వాళ్ళు సూచిస్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, మెదక్ జిల్లా పాపన్నపేట నుంచి.